ఆడవాళ్లే కదమ్మా, వంటింట్లోకి ఎవరు వెళ్ళినా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. కాకపోతే వంటగది ఆడవాళ్ళ సామ్రాజ్యం అని వదిలేశారు కనుక ఆడవాళ్ళకి చెప్తాం. ఒకవేళ మగవాళ్ళు వంట చేస్తే వంటగదిలో ఉంటే కూడా ఈ పనులు చేయకూడదు.
<chuckles> హ్మ్.
అందులో ఒకటి, వంట చేసేటప్పుడు శుచిగా ఉండాలి.
హ్మ్.
స్నానం చేసి చేసినప్పుడు అలా చేసి తిన్నటువంటి ఆహారం తిన్న వాళ్ళకి మానసికమైన బలాన్ని ఇస్తుంది.
ఓహ్!
మామూలుగా తిన్నది భౌతిక శరీరానికి బలాన్ని ఇచ్చినా మనస్సుకు బలం కావాలంటే, మంచి ఆలోచనలు కావాలంటే, పిల్లల్లో కానీ తిన్నవాళ్లల్లో కానీ పాజిటివ్ థింకింగ్ రావాలి అంటే శుచిగా స్నానం చేసి వండాలి.
హ్మ్. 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 ఓహ్!
రెండోది, వంట చేసేటప్పుడు మంచి ఆలోచనలతో కలిగి ఉండాలి.
హ్మ్.
బా నేనే చెయ్యాలా, రోజు వంట చెయ్యాలా, ఈ వంట చేయడం నా వల్ల కాదు అని అనుకోకుండా, నేను చేసినటువంటి వంట మా వాళ్ళు తింటారు, నా వాళ్ళే కదా తినేది, నేను తింటా.
అంటే ఇష్టంతో చేయాలి.